శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను మీకు అనఘాష్టమి వ్రతం, అనఘాష్టమి-అనఘ వ్రతం తలక ఒక విశేషాలని తెలియజేస్తాను. ఇది నిన్న అష్టమి నాడు జరిగింది. బుధవారం అష్టమి వచ్చింది. ఆ రోజు pitapuram లో చాలామంది భక్తులు ఈ అనఘాష్టమి వ్రతంలో పాల్గొన్నారు. నాడు అనఘాష్టమి వ్రతం చేస్తారు చాలామంది. అది ఎస్పెషల్లీ మన మహారాష్ట్ర, ఇటు కర్ణాటక సైడు. ఇప్పుడిప్పుడు మనకి pitapuram లో శ్రీపాదవల్లభ మహాసంస్థానంలో, తర్వాత కురువపురంలో ఈ అనఘాష్టమి వ్రతాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇంకా కొన్ని కొన్ని దత్త మందిరాల్లో కూడా ఈ అనఘాష్టమి పూజలు జరుగుతూ ఉంటాయి. అసలు ఈ అనఘాదేవి, అనఘస్వామి వీళ్ళిద్దరూ పేరు మీద అష్టమి నాడు చేసే వ్రతం అనఘాష్టమి, అనఘస్వామి, అనఘాదేవి. ఇది అమావాస్యకి ముందుగా వచ్చే అష్టమి నాడు చేసే వ్రతం ఇది. సాధారణంగా మనం ఏదైనా ఇంట్లో వ్రతం చేస్తే ఒక కలసం వాడతాం. కానీ ఈ అనఘాష్టమి నాడైతే కనుక 2 కలసాలు యూజ్ చేస్తారన్నమాట. యూజ్ చేసి వ్రతం చేస్తారు. ఇంతకీ ఆ అనఘాష్టమి వ్రత మహత్యం ఏంటో మీకు తెలియజేస్తాను. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దిగంబర దత్త దిగంబర, దిగంబర దిగంబర నృసింహ సరస్వతి దిగంబర. అసలు దత్తాత్రేయుడు అత్రి అనసూయలకి దేవి, అత్రి అనసూయాదేవికి దత్తాత్రేయుడు జన్మించారు. ఇది ఆల్రెడీ ఇంతకుముందు నేను ఈ స్టోరీ కూడా నేను మీకు డిస్కస్ చేశాను. ఈ దత్తాత్రేయుడి తాలూకా ఫస్ట్ ఇన్కార్నేషన్, ఫస్ట్ అవతారం శ్రీపాద వల్లభుడు. ఆ శ్రీపాద వల్లభుడు పుట్టడంలోనే ఆంధ్ర రాష్ట్రంలో pitapuram లో జన్మించారు. అక్కడ 16 ఏళ్ల వరకు ఉండి తర్వాత ఆయన తపస్సు చేసుకోవటం కోసం దేశ సంచారం చేసి కురపురంలో 33 ఏళ్ల వరకు ఉండి భీమా అమరజన సంగమంలో తన ఫస్ట్ ఇన్కార్నేషన్ చాలించి తర్వాత నృసింహ సరస్వతిగా జన్మించారు. సో ఇక్కడ శ్రీపాద వల్లభులు ప్రతి ఒక్కరికి కూడా కురుపురంలో ఉన్నప్పుడు పుణ్యస్త్రీలన్న ప్రతి స్త్రీకి కూడా ఒక పసుపు కొమ్మ ఇచ్చి అనఘాష్టమి వ్రతము అక్కడ చేయించేవారు. అదేవిధంగా నృసింహస్వామి వారు కూడా అనఘాష్టమి వ్రతాన్ని భక్తులతో, ఆడవాళ్లతో చేయించేవారు. ఈ అనఘాష్టమి వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చు. సపోజ్ స్త్రీలు తన మంగళ్యాన్ని కాపాడుకోవడం కోసం, తర్వాత భర్త ఆయుష్ని పెంచడం కోసం, కుటుంబ సభ్యుల ఆయురారోగ్యాల కోసం, అష్టైశ్వర్యాల కోసం, ఏది రీజన్ వల్ల అయినా సరే అనఘాష్టమి వ్రతాన్ని చేయొచ్చని సాక్షాత్తు శ్రీపాద వల్లభుల వారే తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పిల్లలకి చదువు మీద శ్రద్ధ లేకున్నా, వారికి చదువు సరిగ్గా రాకపోయినా అనఘాష్టమి వ్రతాన్ని చేయొచ్చు. అలాగే కుటుంబ సభ్యుల బాగోగులు బాగోలేకపోయినా సరే, పిల్లల ప్రవర్తన బాగోలేకపోయినా సరే అనఘాష్టమి వ్రతాన్ని ఎవరైనా దేనికోసమైనా చేయించుకోవచ్చని శ్రీపాద వల్లభుల వారే తెలియజేశారు. ఇప్పుడు ఆ అనఘాష్టమి వ్రత మహత్య వర్ణనం అనేది వేదవ్యాస మహాముని అనుగ్రహించిన భవిష్య పురాణంలో ఉత్తర పర్వంలో ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే దీపకుడు తన గురువు గారిని ఒకసారి నమస్కరించి అడిగాడు, గురుదేవా, పూర్వం జంబుడైన దైత్యుడు దేవతలను ఓడించినని, తర్వాత దత్త భగవానుడు ఆ దైత్యులను సంహరించి ఇంద్రాది అమరులకు రక్షణ కల్పించారని విన్నారు కదా. అయితే దత్తుల వారే ఎందుకు అతనితో నిజంగా యుద్ధం చేశారా, లేదా యోగ బలంతోనే జయించారా? నా సందేహాన్ని దయచేసి మీరు క్లారిఫై చేసి నాకు కొంచెం జ్ఞానోదయం ప్రసాదించండి స్వామి అని తన గురువులకి అడిగారన్నమాట. అయితే అప్పుడు ఆ గురువుగారు, దేవతలు జంబా అని దైత్యునితో పీడింపబడడం జరిగింది. అతను ఎందుకు అంత విర్రవీగుతున్నాడంటే బ్రహ్మ వలన లభించిన వరప్రసాదం జంబుడు అమరావతికి వెళ్ళి 100 దివ్య వర్షాలు యుద్ధం చేశాడు. ఈ సంగ్రామంలో పాతాళంలో ఉన్న రాక్షసులు కూడా కలిసి దైత్య దానవ రాక్షస సహాయంతో యుద్ధం జరగడం వల్ల ఆ యుద్ధంలో ఇంద్రుడు ఓడిపోయాడు. మిగతా దేవతలు కూడా తమ స్థానాలను విడిచి ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కుకి పారిపోయారు. ఇంద్రాది దేవతలు భయంతో ఎక్కడెక్కడికో వెళ్ళిపోగా జంబుదైత్యుడు వాళ్ళని వెంబడించాడు. అప్పుడు బాణ సంఘాతాలతో, బాణాలతో, గదలతో, మున్నగు ఆయుధాలతో దైత్యులు పోరాటం చేశారు. అంతేకాకుండా అడవి దున్నలపై, గేదెలపై, పులులపై, కోతులపై మరియు ఇతర జంతువులపై ఎక్కిన దైత్యులు దేవతలపై బండ్రాళ్లను, శరములను కురిపిస్తూ వాళ్లను వెంబడించారు. అలా దేవతలు చెట్టుకొకరు పుట్టకొకరు పారిపోయారు. ఆఖరికి వింధ్యగిరిపై ఉన్న అనఘాదేవి అనఘేశ్వర స్వామి నివసిస్తున్న ఆశ్రమానికి చేరుకున్నారన్నమాట. అక్కడికి చేరుకున్న అమరులు వారిని శరణు కోరుతూ, దేవదేవ, జగన్నాథ, శంఖచక్ర గదాధర, నువ్వే మమ్మల్ని కాపాడాలి. ఆపదలో ఉన్న నువ్వే మాకు శరణం. జంబదైత్యుని చేతిలో మాకు పరాజయం వచ్చింది.
అతను బ్రహ్మ వరం చేత విపరీతంగా వెర్రవీగి మమ్మల్ని ఇష్టం వచ్చినట్లు మమ్మల్ని చాలా ఏడిపించు, ఈ విధంగా పరిగెట్టించి పరిగెట్టించి ఇక్కడికి చెట్టుకొకరం పుట్టుకొకరం పారిపోయి నీ చెంతన చేరాం స్వామి, నువ్వే మమ్మల్ని కాపాడు అని చెప్పి అనగేశ్వర స్వామిని అడగడం జరిగిందన్నమాట. అయితే అనఘస్వామి బ్రహ్మ ఇచ్చిన వరం వలన ఈ విధంగా విర్రవీగుతున్నాడని తెలుసుకొని తన దేవి వైపు అనగా వైపు లీలగా చూశాడనమాట. అయితే ఈలోగా జంబదైత్యులు అనఘేశ్వర స్వామి వద్ద ఈ దేవతలు పారిపోయి ఉండడం గుర్తించి అక్కడ చేరుకున్నారు. ఈలోగా అనఘాదేవిని చూసి ఆమెని ఎత్తుకుపోవాలని చెప్పి ప్లాన్ చేశారు. భార్యని ఎత్తుకుపోతే ఎవరైనా ఊరుకుంటారా? అప్పుడు ఇమీడియట్గా అనగేశ్వర స్వామి తన ధ్యానాగ్నిచే వారిని స్తంభింపజేశారు. అనఘాదేవి తన తపోశక్తితో దైత్యులను శక్తిహీనులుగా చేసిందన్నమాట. అయితే నిస్తేజంతో శక్తి క్షీణించిన దైత్యులను చూసి ఇమీడియట్గా దేవతలు వారి మీద అటాక్ చేశారు. కత్తులతో, శూలాలతో, త్రిశూలాలతో, గదలతో దేవతలు దాడి చేసి వాళ్ళని వెంబడించారు. వాళ్ళని ఏ విధంగా అయితే చేశారో రాక్షసులను వాళ్ళు అలాగే వెంబడించారు అన్నమాట. అప్పుడు చెట్టుకొకరు పుట్టకొకరు వాళ్ళు పారిపోయారు అన్నమాట. ఇమీడియట్గా దేవతలు మళ్ళా తిరిగి వాళ్ళ సామ్రాజ్యాలకు వెళ్ళి వాళ్ళు చక్కగా పరిపాలించుకున్నారు. ఈ మహిమల్ని అప్పుడు సురులు, మునులు, దేవర్షులు కూడా కొనియాడారు. అయితే కార్తవీర్యార్జునుడి కోసం మనందరికీ తెలిసిందే. ఈ కార్తవీర్యార్జునుడు ఈ అనఘాష్టమి వ్రతం చేసే దాదాపు 3000 ఏళ్లకు పైగా తన రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించాడని చెప్పి చరిత్ర మనకి చెప్తుంది. ఎప్పుడైనా ఏదైనా వస్తువు పోతే కార్తవీర్యార్జున స్తోత్రం చదివిన 24 గంటల్లో ఆ వస్తువు తిరిగి మనకు లభ్యమవుతుందని కూడా సాక్ష్యాలు చాలా ఉన్నాయి. అతను ఈ అనఘాష్టమి వ్రతాన్ని చేసే దశ దిశలా తన కీర్తిని విస్తరింపచేశాడు. అదేవిధంగా ఎప్పుడైనా అనఘాష్టమి వ్రతాన్ని చేయాలనుకుంటే ముందుగా బంధువులందరినీ పిలిచి అనఘాదేవిని, అనఘాస్వామిని ఇద్దరిని అనఘాష్టమి నాడు, ముఖ్యంగా మార్గశీర్ష మాసంలో అనఘాష్టమి అనేది వస్తుంది. ఆ మార్గశీర్ష అష్టమి నాడు ఈ అనఘాష్టమి వ్రతం చేస్తే ఎంతో మంచి పుణ్యం అనేది కలుగుతుంది. ఈ వ్రతాన్ని బంధుమిత్రుల సమేతంగా చేయాలి.
చేసిన తర్వాత ఆ కాలంలో దొరికే ఫలాలు, కందాలు మొదలవి ఏవేవైతే ఉన్నాయో వాటితో పూజించి ధూపదీపాదులతో దేవీ దేవతలను పూజించాలి. అనగా మరియు అనఘస్వామిని పూజించాలి. ఆ తర్వాత ద్విజులతో, సంబంధికులతో మరియు బంధువులతో భోజనం చేయాలి. వ్రతం చివరిలో ఏ ఒక్కరినైనా సరే వారు చేసే వ్రతానికి, అనఘాష్టమి వ్రతానికి వారిని కూడా ఈ వ్రతం చేయమని చెప్పి మీ వ్రతానికి వారిని కూడా ఆహ్వానం చేసి ఈ వ్రతం చెయ్యండి అని చెప్పి వారిని కూడా వ్రతం చేయడానికి ప్రేరేపించాలి. ఈ వ్రతం అజీవనం చేయదగినది అను సత్యమును నేను చెప్పుచున్నాను అని చెప్పి గురుగారు చెప్పారన్నమాట. అయితే ఇది సంవత్సరానికి ఒకసారైనా చేయాలి. ముఖ్యంగా మార్గశీర్ష మాసంలో అష్టమి నాడు చేస్తే ఇంకా మంచిది. ఆ రాత్రి జాగరణ చేసి మరుసటి రోజు ఈ అనఘాష్టమి వ్రతం నాడు చేసిన కందాలు, ఫలాలు, పుష్పాలు అన్నీ నీటిలో విసర్జన చేయాలి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ప్రతి సంవత్సరం ఈ మార్గశీర్ష అష్టమి నాడు అనఘాష్టమి వ్రతాన్ని చేస్తారో వారు సర్వ పాపాల నుండి విడుదలవుతారు. అలాగే కుటుంబం కూడా మంచి వృద్ధిలోకి వస్తుంది. విష్ణువు కూడా వారి అందు ప్రీతి చెందుతాడు. 7 జన్మాల వరకు వారికి ఆరోగ్యాన్ని, తదుపరి పరమగతిని ఇస్తాడు అని చెప్పి గురువు పలికారన్నమాట. ఆ గురువు ఆ విధంగా పలికిన తర్వాత జంబుని పరాజితం చేసి దేవతలను రక్షణ ఇచ్చిన ఆ కథను, ఆ యోగి యొక్క యోగచర్యలను, అనఘానామ వివరణను, అనఘుడు సంతోషించిన భక్తులను వరములు ఇచ్చిన వ్రతమును చెప్పుచున్నాను అని నీకు చెప్పాను అని చెప్పి ఆ స్టోరీని ముగించారు.
అయితే ఈ అనఘాష్టమి వ్రతం చేసిన తర్వాత ఎవరైతే దత్త హోమం తమ సాయశక్తులా చేస్తారో వారిని ఆ దత్తుడు అనుగ్రహిస్తాడు. వారిలో ఇంకా గురుబలాన్ని పెంచి వాళ్ళని మంచి సన్మార్గంలో నడిపించి మంచి జ్ఞానాన్ని బోధిస్తాడని కూడా చరిత్ర మనకి, పురాణాలు చరిత్ర మనకి చెప్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ అనఘాష్టమి వ్రతాన్ని చేసి తరతరాలు వృద్ధి చెందుతారని ఆశిస్తూ స్వస్తి. శ్రీ మాత్రే నమః.
If you like my channel, please watch and subscribe. Thank you.